Hello everyone, very very good morning. So నేను మా ఊరికి వచ్చానమాట. సో మా ఊర్లో వంకలో నీళ్ళు వస్తున్నాయంటే వంక చూద్దామని వెళ్తున్నాను. సో నేను మా పెళ్ళై సిక్స్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినా కూడా నేను వన్ టైం వచ్చాను అనుకుంటా, తర్వాత రాలేదు. అప్పుడు వాటర్ ఏమి అంతగా లేవు. సో ఇప్పుడు వర్షాల వల్ల వంక వచ్చేసింది అన్నారు. అలాగే మా తోట దగ్గర ఏం తోట దగ్గర కూడా బాగా వచ్చాయంట నీళ్ళు. కుంట ఉంటుంది, కుంటలో నీళ్ళు బాగా వచ్చాయంట, అక్కడ కూడా వెళ్ళి చూడాలి. సో ఇప్పుడైతే నేను వంకలోకి వెళ్తున్నాను, బాగా వచ్చాయంటే. సో మా వదిన కొడుకున్నాడు నందు, వాడు తీసుకెళ్తున్నాడు అనమాట. నేనైతే చూడలేదు ఇంతవరకు వంక, దారంతా నాకు తెలియదు. సో తీసుకెళ్తున్నాడు. సో వీకెండ్ కదా, సో అందుకని ఊరికి వచ్చేసాను. చాలా డేస్ అయిపోయింది అనమాట ఊరికి వచ్చేసి, అందుకని. సో ఎక్కడికి వెళ్తున్నాము? నీళ్ళ దగ్గరికి వెళ్తున్నామా? వంక బాగున్నాయా నీళ్ళు వచ్చినాయా? ఇదో తీసుకెళ్తున్నాడు అనమాట వంకలోకి. ఇట్లా దారంతా. నందు ఎక్కువ ఉన్నాయా నీళ్ళు? తక్కువే ఉన్నాయా? ఎక్కడా ఎక్కడా ఎక్కడనా? అవునా, ఎక్కడ ఎక్కలనా? దారి లేదా? ఓకే, ఇది షార్ట్ కట్టా? ఎక్కుతావు గిరి? ఇట్రా ఇట్రా. సో ఇట్లా ఎక్కుని పోవాలి ఇంకా. పననా? పద పదా. సో అక్కడైతే మా హస్బెండ్ వస్తున్నాడు అనమాట. నేను రామని చెప్పాను, సో మాట్లాడుతూ ఉన్నాడు. నేను బాబు నందుని పిలుచుకొని వచ్చేసా. ఓ కొన్నే కదా నందు, ఎక్కువ పోవడం లేదే. వెయిట్ నాన్న Purna, Giri wait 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 wait. Wow, ఎక్కడ ఆడుకుంటావు? అమ్మో, సో వాటర్ అంతా బాగానే వస్తున్నాయి. ఉండు పట్టుకో, వెయిట్ వెయిట్ వెయిట్. ఎక్కడికి వెళ్తున్నాం? వంకలోకి వచ్చేసాం. హాయ్ దీపు, పైకి పైకి రా. సో వంకలోకి వచ్చేసాం అన్నమాట. ఎస్.
పూర్ణ లేడు, పూర్ణ వాళ్ళ అబ్బతో అక్కడికి వెళ్ళినాడు.
వాడు కింద పడతాడు, ఫోర్స్ వస్తాయి. ఏయ్.